అన్నా,
ఒరేయ్ రత్తి, ఎక్కడున్నావురా?
ఫ్యాక్షన్కి పుట్టిల్లు, యాక్షన్కి మెట్టిల్లు నీదేనయ్యా సింగమలై.
నిన్నేరా. ఎక్కడికొచ్చాంరా?
ఇదిగా
ఓ గుడికొచ్చావా? ఏం జరుగుతుందిరా?
అయ్యవారిని ఎదిరించిన వాడికి భజన చేస్తున్నాడు. కుల్జా సింసింగ్.
మాట్లాడి చావేంట్రా?
దీనికి దీని లాంగ్వేజ్లోనే చెప్పాలరా ఎదవా.
చీమ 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 తీపి చిరునామా ప్రేమ తెలుసుకోవే భామ.
వడపప్పు పెట్టరేంట్రా?
నేను చెప్తున్నాను, దాన్ని వదిలే.
ఇదిగో.
నా వల్ల కాదు.
నాకంటే అది ముఖ్యమా నీకు?
మరి పానకం?
నువ్వు నా దేవుడివి.
అయితే దాన్ని వదిలే.
బాగుంది రోయ్, ఇంకొంచెం పోయేమనరా పూజారి గారిని.
ఒరే కొంచెం ముందుకు రారా. రావేరా.
వాడు పారిపోయాడండి.
సింగమలయ్యండ్రా. అన్నా సింగమలై వచ్చావా? నరికేయన్నా, నరికి పోగులు పెట్టి ముక్కల కింద నరికి.
అదే పానకం.
ఇందు.
అలిగిందా రాచిలక కథ కంచికి చేరాక నాతో మాటాడేదెవరింక.
సింగమలై అన్న నరకన్నా.
నరకలేన్రా, అది పొడి చేసిందిరా.
ఎందుకనన్నా? ఆ క్యారెక్టర్లోకి దూరిపోయావా? నీ కత్తి కూడా నా తప్పురా. నేను నరికిన థియేటర్లో శవాలు గుట్ల కింద పడి ఉండేవి. మందు కొట్టి మూడ్లోకి వస్తాను.